ఫ్రెండ్స్, నేతను కొట్టిన KTR పార్టీలో తీవ్ర ఉద్రిక్తత. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఆ పార్టీ విద్యార్థి విభాగం కార్యకర్తపై చేయి చేసుకున్నారు. నేడు ఉప్పల్లో రాష్ట్ర స్థాయి తెలంగాణ విద్యార్థి విభాగం సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో కౌశిక్ రెడ్డితో కలిసి KTR నడుస్తున్న సమయంలో ఒక కార్యకర్త వచ్చి ఆయన ముందు నిల్చున్నారు. అయితే ఈ క్రమంలో ఏం జరిగిందో కానీ KTR అసహనంతో ఊగిపోయారు. వెంటనే అతని తలపై చేయి పెట్టి పక్కకి తోసేశారు. పక్కనే బాడీగార్డ్ సైతం అతనిని రెండు దెబ్బలు వేశారు. అనంతరం కౌశిక్ రెడ్డి మరియు కార్యకర్తలు అతనికి పక్కకి నెట్టేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట్లో వైరల్ అవుతోంది. దీంతో నెటిజన్లు KTR పై తీరుపై మండిపడుతున్నారు. సొంత పార్టీ కార్యకర్తనే తోసేయడంపై విమర్శలు కురిపిస్తున్నారు. పార్టీలో తీవ్ర ఉద్రిక్త పరిణామాలు కనిపిస్తున్నాయి. పార్టీ కార్యకర్తలపై ఈ విధంగా స్పందించడం మంచి పద్ధతి కాదని చెప్పేసి చాలా మంది వాపోతున్నారు. వాళ్ళందరూ కూడా ప్రతిపక్ష నాయకులే వాపోతున్నారు. సొంత పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఏం జరిగిందనే ఆలోచనలో ఆలోచిస్తూ ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.